హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? Welcome back to Reddy Pilla. So ఈరోజు మనం ఊరు వెళ్తున్నాము. ఎక్కడికి అంటే అక్క వాళ్ళ ఊరికి. సో అక్క వాళ్ళ ఇంట్లో ఓనీ ఫంక్షన్ ఉంది, అక్క వాళ్ళ కూతుర్లది. సో అక్క, నేను, డింగు ఇంకొక అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాం అన్నమాట. అది సంగతి. మేము వెళ్ళిన రోజు twenty fifth Saturday, twenty sixth Sunday function ఉందన్నమాట. Twenty sixth sorry twenty fifth Saturday events ఉన్నాయి, లైక్ మెహందీ ఇంకా హల్దీ ఫంక్షన్స్ ఉండే. సో ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయినాం అన్నమాట జేబీఎస్కి. అక్కడ నుంచి మాకు బస్సు ఉంటుంది. సో బట్ బట్ బస్ పట్టుకొని, సారీ నత్త వస్తుంది గాయస్, బస్ పట్టుకొని ఊరు వెళ్ళాలి అన్నమాట. డైరెక్ట్ బస్ ఉంటుంది. సో అట్లా మేమైతే స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఆల్రెడీ అక్క వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, వదినలు అందరూ వచ్చేసి ఉన్నారంట. ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోయింది. లాస్ట్లో మేము వెళ్ళేసరికి జస్ట్ మంగళ స్నానాలు పోస్తున్నాం అనమాట. ఈ మధ్య ఓని ఫంక్షన్ కూడా పెళ్ళిలా గ్రాండ్గా ఇవన్నీ ఈవెంట్స్ చేసుకుంటున్నారు కదా. సో అక్క కూతుర్లకు కూడా చేసినారన్నమాట. సో పెద్దదాని పేరు మిల్కీ, చిన్నదాని పేరు ఖుషి. నాకు వీళ్ళ నిక్ నేమ్స్ తప్ప అసలు పేర్లు అస్సలు తెలియదు. సో ఇక్కడ వచ్చేసి ఈ క్లిప్ మా పెద్దనాన్న. సో మిల్కీ ఖుషికి తాతయ్య, అమ్మమ్మ తరపున తాతయ్య అవుతాడు అనమాట, అమ్మమ్మ వాళ్ళ తాతయ్య. సో నాకు ఎంత ముద్దుగా అనిపించింది, ఎంత కేరింగ్ అనిపించింది, అందుకే ఈ క్లిప్ తీసిన అనమాట. Function day morning twenty sixth Sunday. So అక్క, బావ, మిల్కీ, ఖుషి, మా అమ్మ ఐదుగురు కలిసి ఫంక్షన్ హాల్ వెళ్ళిపోయినారనమాట. మేకప్ వాళ్ళు వచ్చినారు కదా, సో వాళ్ళు అక్కడ రెడీ అవుతారు. మేము ఇంట్లో ఫ్యామిలీ మేమందరం కలిసి ఇంట్లో రెడీ అయిపోయి పలహారాలు తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇది మా పెద్దమ్మ మిల్కీ ఖుషి వాళ్ళ అమ్మమ్మ, ఇందాక ముందు వీడియోలో హల్దీ ఫంక్షన్లో చూసిన వాళ్ళ తాతయ్య. ఇది మా పెద్దమ్మ వాళ్ళ అక్క. ఇది ఇప్పుడు ఫంక్షన్ చేసే అక్క వాళ్ళ తోటి కోడలు. వెనక మా ఇప్పుడు ఇప్పుడు ఇందాక చెప్పిన పెద్దమ్మ వాళ్ళ కోడలు, పెద్దమ్మ వాళ్ళ కూతురు. ఇది కొంచెం నా దగ్గరి నాన్న సైడ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనమాట. వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు చాలా, యూట్యూబ్ వ్లాగ్ తీ అది ఇది అని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం ఫంక్షన్ హాల్కి రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ సైడ్ ఏ చిన్న ఫంక్షన్ అయినా లైక్ పోచమ్మ దగ్గర నుంచి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళ వరకు ధూమ్ధామ్గా డ్యాన్సులు చుక్క ముక్క లేని అస్సలు నడవదన్నమాట. వీళ్ళు వచ్చేసి అమ్మ తరపున పెద్దమ్మ, పెద్దమ్మ వాళ్ళ కూతురు, పెద్దమ్మ వాళ్ళ కోడలు అనమాట. ఇది అమ్మ, ఇప్పుడు పెద్దమ్మ కనిపిస్తుంది, పెద్దమ్మ ఇప్పుడు అమ్మ వాళ్ళ అక్క అన్న అమ్మ వీళ్ళన్నమాట. సో ఇది ఎంట్రీ అన్నమాట. వాళ్ళు వాళ్ళని ఎంట్రీ చేసేది మంచిగా గ్రాండ్గా చేసిండు మా బావనైతే. ఇట్లా ఈవెంట్ ఆర్గనైజర్లన్నీ పెట్టి మంచిగా ఫోటోగ్రాఫర్స్, పెద్ద function hall. By the way ఈ ఫంక్షన్ హాల్ మా సొంత అక్క పెళ్ళైన ఫంక్షన్ హాల్ అన్నమాట. ఎయిట్ ఇయర్స్ అయింది అప్పుడు వచ్చిన, అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిన అన్నమాట.
ఒక్కటి చెప్పాలంటే మా బావకి ఈ వీడియో త్రూ పెళ్ళికి ఏమాత్రం తీసిపోనంత అంత గ్రాండ్గా చేసిండు. ఒక పెళ్లి కొడుకు అయ్యగారు తప్ప అన్నీ పెళ్ళికి తగ్గట్టుగా పెళ్ళిలో ఏమైతే చేస్తామో అవన్నీ చేసినట్టు అనిపించింది అనమాట. అండ్ ఇది దాండియా వాళ్ళని welcome చేస్తుండే అని చెప్పిన కదా అది. సో నేను అన్నీ ఎక్కువ క్లిప్స్ తీయలేదు, తీసినవన్నీ ఇప్పుడు పెట్టి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట.
బావా చెయ్యి.
పాపం మా బావ రాధా గోపికల మధ్యలో ఒకడే నలిగిపోయినట్టు అనిపించింది అనమాట కృష్ణుడిలాగా. ఇంకా గ అలాంటి దాండాలు చేయమంటే ఏం చేస్తారు, అదే ఇట్లా డీజే కింద ఊపు మీద ఊపు అలాంటివి స్టెప్స్ అంటే చేస్తాడు కానీ, సో ఇక్కడ అదే కన్వర్జేషన్ చేస్తుండే అన్నమాట. చాలా మట్టుకు నేను వీడియో తీయాలి అనేది మర్చిపోయి ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట ఫంక్షన్లో, చుట్టాలతో అందరితో చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా. ఇంట్లో ఫంక్షన్ కాబట్టి అంత గుర్తుండలేదన్నమాట కెమెరా ఆన్ చేసి వీడియో తీయాలి అని చెప్పేసి. అలా వీడియోలు ఫోటోలు అన్నీ చేసేసుకొని దాండియాలు ఆడేసి ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి లంచ్ స్టార్ట్ చేసినారనమాట. లంచ్ తినేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము. అలా కాసేపు వీనితోటి డుగ్గుగాడితోటి ఆడుతున్నాం అనమాట, మా అన్న వదిన వాళ్ళ బాబు. సో అలా కింద కాసేపు వెయిట్ చేసి ఇంకా పైకి వచ్చేసినాం అనమాట ఫొటోస్ దిగడానికి. ఇది పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు దిగుతుంది. సో ఇక్కడ మా ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది ఫొటోస్ దిగడానికి. మేము దిగేటప్పుడు ఎవరు వీడియో క్లిప్ తీయలేదు, అంటే ఎవరికి ఇవ్వలే ఫోన్, మర్చిపోయినా అనమాట. సో అది సంగతి. తినేసి ఫొటోస్ దిగినాం కదా. సో ఇంకా ఈవెంట్ ఎండుకు వచ్చింది కాబట్టి మొత్తం ధూమ్ధామ్ డ్యాన్స్లే ఉంటాయి అన్నమాట, చూడండి.
ప్రిన్సెస్ ఆఫ్ the day ఇది ఈమె రోజు. హాయ్ బావా,
నమస్తే.
ఇదిగో పువ్వు, నువ్వంటే love.
Love you, love you.
మా అక్కకు మోసం చేస్తున్నాడు గైస్.
ధూమ్ధామ్గా ఫంక్షన్ అయితే చేసుకొని ఇంటికి వచ్చినాం అన్నమాట. మంచిగా జరిగింది ఫంక్షన్. ఇది మా పెద్ద నాన్నమ్మ, మా నాన్న వాళ్ళ పెద్దమ్మ అన్నమాట. నాకు తలనొస్తుందంటే నొక్కుతుంది, ఎంత స్వీట్ కదా. ఫాలోడ్ బై డిన్నర్. కాలనీలో కొంతమందిని ఇంకా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి ఇంకా డిన్నర్ తినేసి లేట్ నైట్ దావత్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ మా బావ ఫుల్ డ్యాన్స్, మా అక్క మా బావ, ఎందుకంటే ఫంక్షన్ హిట్, మా బావ డిచ్ అన్నమాట. సో ఆ వీడియో క్లిప్ కూడా చూసేయండి.
అక్కడ మా బావ ఎవ తగ్గేదేలే అని పుష్ప డైలాగ్ చెప్తున్నాడు అనమాట. మా అక్క హ్యాండ్ని తీసుకొని ఫుల్ నవ్వొస్తుంది ఇప్పటికీ ఆ వీడియో చూస్తుంటే. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే బొట్టు ఇంకా అది వాయినం మా అక్క ఇచ్చింది. సో అదన్నమాట. ఇంకా హైదరాబాద్కి రిటర్న్ అవుతున్నా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బస్లో. సో వ్యూ ఎంత బాగుందో కదా. ఈ రోజుకి ఈ వీడియోకి ఈ ముచ్చట్లు ఇంతే అన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Like share sorry guys like share comment and subscribe to my channel Reddy Pilla. Bye.